హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయము పదిహేడు వచనం.
మీ పైని నాయకులుగా
మీ పైన నాయకులుగా
ఉన్నవారు లెక్క ఒప్ప చెప్పవలసిన వారి వలె
ఉన్నవారు లెక్క అప్పజెప్పవలసిన వారుగా వలే
వలె మీ ఆత్మలను కాయుచున్నారు.
మీ ఆత్మలను కాయుచున్నారు.
వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనం కనుక నిష్ప్రయోజనం.
వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల ఏందంట,
దుఃఖముతో కాక ఆనందంతో చేయునట్లు
దుఃఖముతో కాక ఆనందముతో చేయనట్లు వారి మాట విని వారికి లోబడి.
వారి మాట విని వారికి లోబడి ఉండుడి.
ఏమండి, నేను చెప్తున్న మాట అది, సేవకునికి లోబడాలని నా మాట అది. ఏందో పాస్టర్ గారు ఈ మధ్య ఎలా మాట్లాడుతున్నాడు, నా మాట కాదు అది. ఆనాడు హెబ్రీ పత్రికలోనే భక్తులు రాసిన మాట ఏంటో తెలుసా? ఇదిగో నీ ఆత్మను గురించి దేవుని ఎదుట లెక్క చెప్పాలి. నీ గురించి సంఘములోనికి వచ్చిన వారి గురించి దేవుని ఎదుట లెక్క చెప్పాల్సింది ఉంది. దేవుని ఎదుట లెక్క చెప్పి వారి ప్రవర్తన గురించి, వారి బలహీనత గురించి, వారి బుద్ధిహీనత గురించి, వారి అవిధేయత గురించి. అందుకే అయ్యా ఎందుకు చర్చికి రాలేదు, లేకుంటే ఎలా ఉన్నారు ఏంటి అని పదే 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 మీరు ఫోన్ చేయకపోయినా నేను ఫోన్ చేసి కదిలించుకొని నేను ఫోన్ చేసి మాట్లాడుతున్నా కానీ సమాధానం రెస్పాండ్ అవట్లా. ఆ బిజీ అండి మళ్ళీ చేస్తానండి, లేకుంటే ఇప్పుడు కుదరదండి మళ్ళీ చేస్తానండి అని ఫోన్ టక్కన రెస్పాండ్ అవ్వకుండా కూడా టక్కన పెట్టేసేటువంటి ప్రబుద్ధులు మహాతల్లులు ఉన్నారు. మీరు ఎన్ని అనుకున్నా కానీ, మీరు చెయ్యన్నా చేయన్నా, లేక ఫోన్ తీసినా ఫోన్ ఎత్తకపోయినా కానీ పదే పదే చేయాల్సిన బాధ్యత. రేపు పొద్దున ఈయన గురించి లెక్కేందయ్యా అని నేనేం చెప్పాలా? అయ్యా నా ఫోన్ తీయలేదు చెప్పడానికి అవకాశం ఉందా లేదా? అయ్యా నాకు ఏ సమాధానం చెప్పలేదు, నాకు ఏ లెక్క చెప్పలేదు. ఈరోజు తల్లులు అంటున్నారు కదా, అయ్యా నా కొడుకు నా మాట వింటల్లా, ఎందుకంటలా నువ్వు చెప్పావా? మనం చెప్పలేదు, మన కొడుకు మన మాట వినలేదు. మరి ఇప్పుడు సంఘంలో నిన్ను గురించి దేవుళ్ళు ఎక్కడిగితే ఫలానామా ఏందయ్యా ఆమె ఎందుకు ప్రార్థనలో సంపూర్ణతగా లేదు, దేవుళ్ళో సంపూర్ణతగా మారలేదు అని అంటే ఏం చెప్పాలి? అయ్యా నాకు అర్జెంట్ ఊరి పని ఉంది, నేను వెళ్తున్నాను, ఇలా చెప్పింది అయ్యా అని చెప్పడానికి నాకు ఒక రికార్డెడ్ కావాలిగా. అని కావాలొద్దా? వాళ్ళ ఆయన వద్దన్నాడంటయ్యా, వాళ్ళ అబ్బాయి వద్దన్నాడంటయ్యా, ఊరు వెళ్ళాలన్నారంటయ్యా. నేను నీ గురించి లెక్క అప్పు చెప్పడానికే నా బాధ్యత కొద్ది నేను ఫోన్ చేస్తున్నా. అదేనండి, ఫోన్ చేసినా కానీ కొంతమంది చిరాకు వస్తుంది, ఫోన్ చేసినా కొంతమంది బాధపడుతున్నారు. అయినా దేవుని స్తోత్రం, ఇబ్బంది లేదు. ఎందుకంటే మా పని ఏంది? పూట కొలవ అని పని. ఆయన అప్పగించిన వారి గాయాలు కట్టడం, వారి అప్పగించిన వారి యొక్క ఆ చీమును, ఆ నెత్తురును, ఆ రక్తాన్ని, ఆ మడుగును శుద్ధి చేయటమే మా పని. లేకుంటే వారు ఎలాంటి స్థితిలో ఉండాలో వారిని సంపూర్ణులుగా మార్చడమే మా పని. దానిలో ఇప్పుడు గాయాలు కట్టేటువంటి వాడు ఆ గాయాన్ని, ఆ చీము, ఆ రసిక నవ్వు నొక్కుతున్నప్పుడు తిట్టకుండా అయ్యా బాగా కట్టు కడుతున్నారయ్యా అంటారా?
ఏమండి అంటారా? చీము చేతికి చీము పట్టింది, అది చీము నెత్తురు గడ్డగట్టింది. అది డాక్టర్ దగ్గరికి వెళ్తే నొప్పి లేకుండా క్లీన్ చేస్తాడా, లేకుంటే అది నొక్కుతున్నప్పుడు నొప్పి వస్తుందా రాదా? నొప్పినప్పుడు డాక్టర్ని తిట్టరా? తిట్టరా? మేము కూడా అలాంటి వాళ్ళమే, అర్థమైందండి. మీరు తిట్టినా కానీ మేము పడాల్సిందే. కానీ అన్యాయంగా తిడితే ప్రతిఫలం వేరుగా ఉంటుంది, అన్యాయంగా తిడితే మాత్రం ట్రీట్మెంట్ వేరుగా ఉంటుంది. అందుకే అక్కడ మోషేకు నా కోరహు దాతాను అబీరాములకి ఏమైంది? యెహోవాకు విరోధముగాను మోషే అహరోనులకు విరోధముగాను వారు లేచినందున వారి కుటుంబాలు దేవుడు లేకుండా చేశాడు. నేను శపించట్లేదండి, ఉన్న వాస్తవాన్ని చెప్తున్నా, ఉన్న వాస్తవాన్ని చెప్తున్నా. నీ ఆత్మని గురించి లెక్క అప్పచెప్పవలసిన స్థితి ఉంది. అందుకే ఏ తోటలో ఉన్నావో ఆ తోట గురించినటువంటి స్థితిని సరిచేయగలిగేటువంటి స్థితి. ఒకవేళ తప్పిపోయావా, ఒకవేళ లోకాశలు, స్నేహితులు, లేకుంటే కుటుంబీకులు, లేకుంటే నీకు నచ్చిన జీవితం కావాలని వెళ్ళావా, ఏమంటే తండ్రి ప్రేమ కలిగి అన్ని అవసరాలు ఇచ్చినా కానీ కొంతమంది నా ఇష్టం అని నేను వెళ్ళేవాళ్ళు చాలా మంది ఉన్నారు. నా ఇష్టమని.